అంటే మీ పార్టీకి సంబంధించిన ఎంపీ ఇటు మల్లిరావు గారు కొన్ని కామెంట్స్ చేశారు. మీకు సంబంధించిన ఒక ఫైలు పెండింగ్లో ఉంది, సీఎంని కలవాలి, ఒక మంత్రిని కలవాలి, దానికి సంబంధించి క్లారిటీ తీసుకోవాలి, క్లియరెన్స్ తీసుకోవాలంటే కూడా చెప్తున్నారు. ఏంటి అసలు ఆ ఫైల్ ఏంటి, దాంట్లో ఉన్న మతలబ్ ఏంటి?
నాకు ఒక క్యారెక్టర్ ఉన్న ఎమ్మెల్యే నేను. మా ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది. మేము ఇట్లాంటి బ్రోకర్ దందాలు ఇట్లాంటి చేసేటోళ్ళం కాదు. ఒకవేళ నిజంగానే ఏదో ఫైల్ నేను ఆ మంత్రిని రెవెన్యూ మినిస్టర్ గాని నేను అడిగి ఉంటే రెవెన్యూ మినిస్టర్ గారిని రమ్మని చెప్పండి, ఏ ఫైల్ అడిగినానో చెప్పమని చెప్పండి. ఖచ్చితంగా ఆధారాలతో నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. కానీ రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చి ఏ ఫైల్ గురించి నేను అడిగినానో ఆయన చెప్పాలి, నేను అప్పుడు చెప్తాను. నా ఉట్టిగా నా క్యారెక్టర్ అసాసిన్ చేస్తే మాత్రం మంచిగా ఉండదు. ఇప్పుడు పెద్దలు వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా ఆధారాలతోనే మాట్లాడతాను. ఏదంటే అది నా మీద వేస్తే మాత్రం ఊరుకునేటోని కాదు. ఏ ఫైల్ గురించి నేను అడిగినాను, నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే నేను ఊరుకునేటోని కాదు.
అంటే ఇప్పుడు మీరు ఈ సవాల్ ఎవరికి చేస్తున్నారు? ఇది మీ మీద ఈ ఫైల్ ఈ ఈ ఫైల్ అన్నది ఎంపీ ఎంపీ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ చేసిన కామెంట్ ఇది, మల్లురవి గారు చేసిన కామెంట్ ఇది.
ఏ ఫైల్ ఏ మంత్రి అనేది ఏ ఫైలు ఎంపీ
అంటే మీరు కౌంటర్ ఆయనకు నేరుగా ఇస్తున్నారు ఏంటి?
కౌంటర్ అంతే కదా, నేను డైరెక్ట్ అడుగుతున్నాను. ఇప్పుడు నా క్యారెక్టర్ అన్నట్టు కదా, మల్రవి గారికి ఎవరు ఏం ఫీడింగ్ చేసినా నాకు తెలియదు, నాకైనా వెరీ క్లోజ్ మేము, ఎవరు ఏం చెప్పి చెప్పించినో నాకు తెలియదు. ఏ ఫైల్ అనేది అది ఇప్పుడు బయట పెట్టాలి. నేను సిద్ధంగా ఉన్నాను, ఏ గుడికి రమ్మంటే వస్తాను. ఆ ఫైల్ ఎవరి గురించి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు చెప్పాల్సిందే నాకు.
ఇంకో కామెంట్ ఒకటి వస్తూ ఉంది, ఇటు ఎమ్మెల్యేలకు సంబంధించిన నియోజకవర్గాల్లో ఫండ్స్ కావచ్చు, డెవలప్మెంట్ యాక్టివిటీలో ఒక మంత్రికి సంబంధించిన జోక్యం ఎక్కువైంది అంటూ కూడా మీరందరూ ఆ విధంగా కొన్ని చర్చలు జరిగినాయి అంటూ కూడా బయట వార్తలు వస్తున్నాయి. దానికి సంబంధించి ఏం చెప్తారు?
అట్లాంటి ఏం లేదు, అట్లాంటి ఏం లేవు. రిక్వెస్ట్ చేసుకుందాము. మన పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు అంటే చేతులు కట్టుకొని నిలబడాలి, అదొక సామ్రాజ్యం లాగా ఉంటుంది. ఇది అట్లా కాదు, స్వేచ్ఛ ఉంది. పోయి ఇప్పుడు బడ్జెట్ సెషన్ ఉంది, మాకు అన్ని హామీలు ఇచ్చినాము. మా కాన్స్టిట్యున్సీకి కూడా కావాలి, నాకు కూడా కావాలి చర్చలకి, మా ఉద్దండపూర్ వారు కూడా రేట్ పెంచుకోవాలి, ఇవన్నీ రిక్వెస్ట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు అందరం పోయి మాకు ఇట్లా ఇబ్బందులు ఉన్నాయని చెప్తే వాళ్ళకి అర్థం చేసుకుంటారు కదా అని చెప్పేసి మేము దానిపైన మేము డిస్కస్ చేసినాం. జస్ట్ క్యాజువల్ డిన్నర్ అది. ఎమ్మెల్యే మేము కూర్చొని తినొద్దా? మేము కోహినూరు హోటల్లో డైరెక్ట్గా కింద డైనింగ్ చేసినాం మేము.
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మీతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా తమ నియోజకవర్గంలో ఉన్న సమస్యలపై గోడు పెట్టుకున్నారు. అందరూ కలిసి ఎవరి సమస్యలు ఏంటో చర్చించుకున్నారు పార్టీలో, అలాగే నియోజకవర్గాల్లో సమస్యలు ఉన్నట్టు కూడా ఒక కామెంట్ వస్తుంది.
మేము ఒక ఫ్యామిలీ, మేము ఒక ఫ్యామిలీ, ఇష్యూస్ ఇట్లున్నాయి, మనకి ఎట్లా చేసుకోవాలని మాట్లాడుకున్నాము. ఇది ఒక్కటే విషయం కాదు, ఇది ఓన్లీ టూ మినిట్స్ మాట్లాడుకున్నాం అంతే. తక్కిందంతా మీ పిల్లలు ఎవరు ఏం చదువుకుంటున్నారు, ఏ స్కూలు, పెళ్ళిళ్ళు అయ్యేటోళ్ళు ఉంటే సంబంధాలు చూస్తున్నారు, అవి మాట్లాడుకుంటే ఏదేదో వేసేసి ఏదేదో మాట్లాడుతుంటే ఇది మాకన్నా ఎక్కువ ప్రచారము బీఆర్ఎస్ వాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి తప్పుడు చూపించాలి, ఏదో ఒకటి చేయాలి సోషల్ మీడియా అనే ప్లాన్లో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఏమి కాదు, మేము ఒక యూనిట్గా ఉన్నాం. మేము మా పార్టీ మేమందరం ఏది హైకమాండ్ చెప్తే దానికి కట్టుబడి ఉంటాము. మా సీఎం రేవంత్ రెడ్డి గారు మా పాలన బాగుంది, మేమందరం కలిసి పనిచేస్తాము.